రైతు సోదరులకు నమస్కారం. ఈ వీడియోలో Mahathi Ecotech సంస్థ వారి హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ ఫర్టిలైజర్ అయిన paddy king organic fertilizer గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ముందుగా మీరు కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారైతే వ్యవసాయ సంబంధిత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. టాపిక్లోకి వెళ్తే ఈ paddy king అనేది ఒక సేంద్రియ ఎరువు. ఇది మనకు పౌడర్ రూపంలో దొరుకుతుంది. ముఖ్యంగా ఈ paddy king సేంద్రియ ఎరువుని వరి పండించే రైతుల కోసం రూపొందించారు. మనం చూసినట్లయితే చాలామంది రైతులు తమ తమ పంటల్లో ఎక్కువగా రసాయన ఎరువులని వాడుతున్నారు. ఇలా పంటల్లో ఎక్కువగా రసాయన ఎరువులని వాడడం వలన నేల గట్టిపడి పంట పెరుగుదలపై ప్రభావం చూపుతుంది మరియు పంట దిగుబడిని తగ్గిస్తుంది. అలాగే మనకు వరిలో ఎక్కువగా సూక్ష్మ పోషక లోపాలు కనిపిస్తాయి. ముఖ్యంగా మోతాదు మించి రసాయన ఎరువులని వాడడం వల్ల కూడా పంటల్లో ఎక్కువగా సూక్ష్మ పోషక లోపాలు కనిపిస్తాయి. ఇలాంటి లోపాల వల్ల మొక్క ఆకులు పసుపు రంగులోకి మారిపోయి జిగురు రంగుగా మారడం, అలాగే మొక్క పెలుసుబారినట్లుగా కనిపించడం, ఆకులు వాడిపోవడం, దుబ్బు సరిగ్గా ఎదగకపోవడం, పిలకలు సరిగ్గా రాకుండా కురచగా అవ్వడం, మొక్కల్లో క్రమంగా పెరుగుదల తగ్గిపోవడం జరుగుతుంది. అలాగే వరిలో మెయిన్గా నారుమడిలో నారు తెల్లగా అవ్వడం, కొనలు మాడిపోయినట్లు అవ్వడం, జింక్ మరియు ఇనుపధాతు లోపాలు వంటి మొదలైన లోపాలు పంటల్లో కనిపిస్తాయి. కాబట్టి Mahathi సంస్థ వారి ప్యాడీ కింగ్ని మనం వరిలో వాడడం వల్ల పైన తెలిపినటువంటి సూక్ష్మపోషక లోపాలు వంటి మొదలైన లోపాలు సవరించబడి మొక్క ఆరోగ్యంగా పెరగడానికి ఇందులో ఉండే నలభై రకాల సూక్ష్మ పోషకాలు మొక్కలకు ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ paddy king ఫర్టిలైజర్ని వరి పంటల్లో వాడడం వల్ల భూమి గుల్లగా మారి భూ భౌతిక లక్షణాలను మెరుగుపరుస్తుంది. అలాగే భూసారాన్ని పెంచుతుంది. ఈ ప్యాడీ కింగ్లో లియోనైట్రేట్ మరియు seaweed ఎక్స్ట్రాక్ట్లతో పాటుగా మరో ముఖ్యమైన నలభై రకాల పోషకాలు ఇందులో ఇమిడి ఉంటాయి. అలాగే దీన్ని పంటల్లో వాడడం వల్ల భూమిలో ఆక్సిజన్ శాతం పెరుగుతుంది మరియు మొక్కలలో వేరు వ్యవస్థ బలంగా రావడానికి, కాండం సైజు బలంగా పెద్దగా రావడానికి ఇది సహాయపడుతుంది. ఇలా కాండం బలంగా రావడం వల్ల పంటల్లో పెద్ద పెద్ద గాలులు వచ్చినప్పుడు కూడా మొక్క వెన్ను వాలిపోకుండా నిటారుగా నిలబడుతుంది. అలాగే ఈ ప్యాడీ కింగ్ని వరి పంటల్లో మొదటి నుండి వాడడం వలన పంట పిలక దశలో పిలకలు ఎక్కువగా వస్తాయి. అలాగే ప్రతి పిలకకు కంకులు ఏర్పడి ప్రతి కంకిలో పూర్తి స్థాయిలో గింజలు పాలు పోసుకుంటాయి. దీన్ని మనం వరిలో పంట మొదలుకొని పంట చివరి వరకు మూడు సార్లు మట్టిలో కలిపి చల్లుకోవాలి.
రైతులు అధిక దిగుబడి సాధించేందుకు వరి పంట ఆరోగ్యంగా, పచ్చగా, బలంగా ఎదగాలంటే ఈ ప్యాడీ కింగ్ని పంట కాలంలో మూడుసార్లు వాడుకోవాలి. ఇప్పుడు చాగల్లు గ్రామంలోని గాంధీ గారు తమ వరి పంటలో మన Mahathi సంస్థ వారి Paddy King మరియు nanogold ఫర్టిలైజర్లను ఉపయోగించి నాణ్యమైన దిగుబడిని పొందిన విషయాన్ని వారి మాటల్లో విందాం.
నమస్తే అండి. నా పేరు యశ్వంత్ కుమార్. ఈరోజు మనతో ఉంది గాంధీ గారు.
నమస్తే అండి.
నమస్తే అండి గాంధీ గారు. ఏ ఊరు సార్?
చాగల్లండి, చాగల్లు మండలం, తూర్పుగోదావరి జిల్లా అండి.
ఓకే. ఏ పంట వేస్తున్నారండి?
వరి అండి.
ఏ నెంబరు?
పదకొండు ఇరవై ఒకటి అని వరిలో ఆ రకం వేస్తున్నామండి.
ఓకే. ఎన్ని ఎకరాలు వేస్తున్నారు సార్?
ఇక్కడ ఫ ఐదు ఎకరాలు ఉందండి. ఐదు ఎకరాలు వేస్తున్నామండి మేము.
ఐదు ఎకరాలు అదే వరి వేస్తున్నారు. ఓకే. మనది కాలువ నీరా లేకపోతే బోర్ నీరా సార్?
కా బోర్ నీరే పెడుతున్నాం. బోరే ఉందండి దీనికి. బోరే బోర్ నీరే వాడుతున్నాం.
ఎన్ని సంవత్సరాల నుంచి వేస్తున్నారు సార్ మీరు ఫార్మింగ్?
నేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వరి వ్యవసాయం చేస్తున్నానండి.
ఓకే. మీరు మరి ఫస్ట్ స్టెప్ కింద మనం బలానికి, నేలకి బలం ఇస్తాం. మీరు బలం అనేది ఎలా ఇస్తున్నారు?
బలం అంటే గతంలో అయితే పెంటది తోలేవాళ్ళం అండి, దోళ్ళు ఉండేయండి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఆ దోళ్ళు లేవండి, పెంట లేదు. ఏదన్నా ఒకవేళ కొని వేయాలంటే ఒక ట్రిప్కి వచ్చి ఐదు వేల నుంచి పదివేల వరకు ఖర్చు పెట్టవలసి వస్తుంది.
ఓకే.
దానికి ప్రత్యామ్నాయంగా ఇగో ప్యా Paddy King అని కొత్తగా ఒకటి వచ్చిందండి.
ఓకే.
అది వాడతా వాడేవండి. చాలా రిజల్ట్ చాలా బాగా కనపడ్డదండి.
ఓకే. దానివల్ల మీకు ఎటువంటి చేంజెస్ కనపడ్డాయి మీకు మీ పొలాల్లో?
దాన్ని వేయడం వల్ల వరిలో అధిక పిలక శాతం బాగా కనపడ్డదండి. గ్రోత్ కూడా బాగా కనపడ్డది.
ఓకే. సో, అది వేయడం వల్ల మీకు ఆ గ్రోత్ అనేది మీకు కళ్ళారా మీకు తెలుస్తుంది. ఆహ్, ఆ తేడా అనేది అర్థమవుతుంది.
రెండు బాగా కనపడ్డాయండి.
ఓకే. Paddy King అన్నారు కదా! దాన్ని ఎలా వాడతారు? ఏంటి ఒకసారి ఎక్స్‌ప్లెయిన్ చేయరా?
అది Paddy King అన్నది ఊడిసిన పది రోజులకి మందేస్తామండి పిండి.
హ్మ్. హ్మ్.
ఆ పిండిలో ఆ యూరియాలో ఫస్ట్ కోటాలో కలిపామండి ఒకసారి ఎకరానికి కేజీ చొప్పున.
ఓకే.
మళ్ళీ పదిహేను రోజులకి రెండో కోట వేసామండి. రెండో కోటాలో మళ్ళీ ఎకరానికి కేజీ చొప్పున కలిపామండి.
హ్మ్.
మళ్ళీ మూడో కోట వేసామండి. మూడో కోటాలో ఎకరానికి కేజీ చొప్పున కలిపామండి.
ఓహ్! అంటే ప్రతి కోటాకి పదిహేను రోజుల గ్యాప్ మధ్యలో వేసుకుంటా వెళ్తాం.
రే మూడు సా మూడు సార్లు ఇచ్చామండి. చాలా బాగా రిజల్ట్ బాగా కనబడ్డదండి.
సో, ఎన్నెన్ని రోజులకి ఇస్తున్నారు మీరిది?
పదిహేను రోజులకి
పదిహేను రోజులకి ఒకసారి ఇస్తారు. మీకిది వాడడం వల్ల వేరే ఖర్చులు గాని, అంటే వేరే మందు ఖర్చులు కానివ్వండి, లేకపోతే వేరే ఫెర్టిలైజర్‌లు కానివ్వండి, గ్రోత్ ప్రమోటర్‌లు కానివ్వండి, అలాంటివి ఏమన్నా ఖర్చు తగ్గినాయా మీకు దీనివల్ల? లేకపోతే దీంతో పాటు అవి కూడా వేస్తున్నారా?
లేదండి, అవన్నీ మానేసామండి.
అవన్నీ మానేశారు.
జింకు జింక్ వేస్తాం మానేసామండి. తర్వాత ఈ గ్రోత్ ప్రమోటర్లు కొడతాం మానేసామండి.
హుహు.
ఏదైనా పురుగు మందు తప్పని పరిస్థితి పురుగు మందు వాడవలసినప్పుడు Nanogold దాన్ని కలిపి పిచికారీ చేస్తున్నామండి.
సో, ఈ Nanogold అన్నది కూడా మీరు గ్రోత్‌కి ఓకే.
గ్రోత్‌కి వాడుతున్నామండి. ప్యా ఈ కింగ్ paddy king ఏమో మందులో కలిపేస్తున్నామండి. ఈ Nanogold అన్నది పిచికారీకి ఇస్తున్నామండి.
ఓకే. సో, ఈ రెండు కూడా ఎప్పుడెప్పుడు ఇస్తున్నారు? ప్రతి పదిహేను రోజులకి ఇస్తున్నారా ఒకటేసారి?
అంటే ఈ Nanogold అన్నది పిచికారీ చేలో ఏ విధమైన పురుగు లాంటిది ఏదైనా కనపడితే దానికి చేత దీన్ని వేసి కొడుతున్నామండి Nanogold.
హ్మ్.
ఈ paddy king అన్నదే మనం మందు వేసినప్పుడు మూడు దఫాల్లోనూ ఇచ్చేస్తున్నామండి, సరిపోతుంది.
సో, ఈ Nanogold అనేది మీ గ్రోత్‌కి పనికొస్తుందంటారు. మళ్ళీ పురుగు వచ్చిన టైంలో వేయడానికి కూడా పనికొస్తుందా?
అంటే పురుగుకి పని చేయదండి ఇది. ఒక చేను మంచి కలర్ రావడానికి, మొక్క ఎదుగుదల బాగోడానికి, పోషక లోపాలు ఏమన్నా ఉంటే Nanogold కవర్ చేద్దండి.
ఓకే. ఓకే. హ్మ్. సో, ఇది ఏంటి కెమికల్ ఫెర్టిలైజర్ అంటారా?
బా కాదండి, ఇది ఆర్గానిక్గానే అని ఇచ్చారండి మాకు.
ఆర్గానిక్‌గానే ఫె
ఆర్గానిక్ అనే ఇచ్చారు, వాడుతున్నామండి.
ఓకే. మీకిప్పుడు ఈ ఆర్గానిక్ దానికిను, ముందు వాడిన కెమికల్ ఫెర్టిలైజర్‌కి ఉన్న తేడా మీకేం కనపడుతుంది?
అంటే ఫెర్టిలైజర్స్ అంటే ఎక్కువైపోతుందండి. ఈ ఆర్గానిక్ అయితే ఖర్చు కూడా తక్కువ అవుతుంది.
హ్మ్.
పంట చేను ఎదుగుదల, గ్రోతు, పిలక శాతం అన్నీ కూడా చాలా బాగుంటున్నాయండి ఈ రెండు వాడడం వల్ల. నానో కింగు అన్న nano gold, paddy king రెండు వాడడం వల్ల ఇవన్నీ తగ్గిపోతున్నాయండి.
నానో
మా మందు కూడా, మందు బత్తాలు కూడా మేము ఎకరానికి ఇది వరకు పది బత్తాల వరకు వేసేవాళ్ళం అండి.
ఓకే.
అలాంటిది ఐదు బత్తాల వరకు కుదిచ్చామండి ఈ రెండు వాడడం వల్ల.
హ్మ్.
ఇప్పుడు ఐదు బత్తాలు, ఐదు బత్తాలన్నర వేస్తే ఎకరానికి ఎకరానికి వచ్చి సరిపోతుందండి. ఇదివరకు అదే ఎకరానికి పది బత్తాలు వాడేవాళ్ళం అండి ఇది వాడకముందు.
హ్మ్. సో, దీనివల్ల దీనివల్ల మీకు గ్రోతొస్తుంది. అది కాకుండా దిగుబడి గూడా మీకు బా పెరిగిందా?
దిగుబడి దిగుబడి శాతం అయితే ఖచ్చితంగా పక్క రైతు మీద ఐదు ఐదు బత్తాలు ఎక్స్ట్రా కంపల్సరీ ఎక్కువ చూపెడుతుందండి మనకి.
హ్మ్. సో, మీకు ఇప్పుడు దాకా ఈ పాతిక ఏళ్లల్లో మీరు చూసిన దానిలో ఈ ఆర్గానిక్‌వి బా పనిచేస్తున్నాయని చెప్పేసి మీరు చెప్పగలరా గట్టిగా?
బాగుందండి. అది ఖచ్చితంగా అండి. ఆర్గానిక్ అన్నది మా నేను వ్యవసాయం మొదలెట్టినప్పుడు అయితే ఈ ఆర్గానిక్లు అవి ఏమీ లేవండి. ఓన్లీ ఒక పురుగు మందులే ఉండేవి ఏదో చిన్న చిన్నగా.
హ్మ్.
తర్వాత క్రమేపీ పురుగు మందు శాతం బాగా, పురుగు మందులు బాగా ఎక్కువైపోయినాయండి. బాగా ఎక్కువ కొట్టు కొడతాం మొదలెట్టాం. ఒక పంటకు వచ్చి ఎనిమిది సార్లు తొమ్మిది సార్లు మందు కొట్టేవాళ్ళం అండి.
హ్మ్.
అలాంటిది పిచికారి ఈ అలాంటిది ఈ ఆర్గానిక్లోకి వచ్చాక మూడు సార్లు స్ప్రే చేశానండి నేను.
హ్మ్.
ఇదిగోండి పంట కోతకే సిద్ధంగా ఉంది.
ఓకే.
అదే అండి.
మీరు ఈ పంటలో తేడా అనేది గమనించానన్న, తప్పకుండా పక్క రైతులు కూడా గమనించి ఉంటారు కదా ఎంతో కొంత ఈ తేడా అనేది.
గమనించారండి.
మరి గమనించినప్పుడు మీరు వాళ్ళతో ఏమన్నారు మరి ఈ తేడా తాలూకు?
అడిగారండి పక్క రైతులు, గ్రోత్ అది పిలక శాతం గ్రోత్ బాగుంది, ఏం వాడుతాం అని అడిగారండి. చెప్పాను నేను. వాళ్ళు ఆసక్తిగా దానికోసం తెలుసుకోవాలన్న కోరికతో అడిగారండి. నేను చెప్పాను.
ఓకే. నా పేరు యశ్వంత్ కుమార్, మనతో ఉన్నారు గాంధీ గారు, చాగల్ గ్రామం నుంచి. గాంధీ గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
మీ దగ్గరికి మేము కందులు వచ్చిన టైంలో వచ్చాం. కందులు కరెక్ట్గా ఆ టైంలో రావడం, ఆ టైంలో వచ్చి మేము ఒక వీడియో తీసుకోవడం జరిగింది.
అవునండి.
ఇప్పుడు మళ్ళీ మీ కోతలు అయిపోయినాయి, మీ కోతలు మీరు ముగించుకున్నారని చెప్పేసి మాకు సమాచారం ఇచ్చారు. ఇప్పుడు మీ కోతలు అయిపోయినాయి కదండి, మీకు ఎకరాకి ఎన్ని బస్తాలు చొప్పున మీకు పండి పండించగలిగారు?
వరండి
వరి
యాభై రెండు బస్తాలు అయిందండి.
యాభై రెండు బస్తాల దాకా పండించారు. సో ఈ యాభై రెండు బస్తాలు మీరు పండించింది ఈ Paddy King వాడడం వల్ల.
ప్యాడికింగే వాడామండి.
ఇప్పుడు మీకు మరియు పక్క రైతులకి ఉన్న ఈ బస్తాలు కౌంట్ ఎంత మీకు తేడా వచ్చింది?
పక్క రైతులకు వచ్చి నలభై ఎనిమిది, యాభై, నలభై ఆరు అలా అయినాయండి. మాకు యాభై రెండు అయిందండి. Paddy King వాడడం వల్ల దుబ్బు మంచి పిలక శాతం పెరిగి దుబ్బు కూడా బాగా చేసిందండి. దుబ్బుకొచ్చి దగ్గర దగ్గరగా నూట ఇరవై పిలకల వరకు దుబ్బు చేసింది. Paddy King వాడడం వల్ల బాగా దుబ్బు బాగా చేసిందండి. గ్రోత్ బాగా వచ్చి దిగుబడి బాగా పెరిగిందండి.
ఇప్పుడు మీకు దిగుబడి పెరిగింది అంటున్నారు, పక్కన వాళ్ళ దానికంటే నాలుగైదు నుంచి ఐదు బస్తాల మధ్యలో తేడా వచ్చింది అంటున్నారు. సో ఈ తేడా రావడం వల్ల మీకు ఆదాయం అనేది పెరిగింది. అలానే మీ ఖర్చు మీ ఖర్చు ఏదైతే ఉందో ఇది వాడడం వల్ల మిగతా మందులు తగ్గించడము లేకపోతే ఇంకేదో ఒకటి చేసే ఉంటారు కదా, ఆ ఖర్చు అనేది ఎంతవరకు తగ్గింది అనుకోవచ్చు?
ఇది వరకు ఫెర్టిలైజర్స్ వాడేవాళ్ళు చాలా వాడేవాళ్ళం అండి. ఏది కూడా దుబ్బు ఎన్ని ఎన్ని వాడినా సరే దుబ్బు చేసేది కదండి, పిలక శాతం తొడిగేది కాదు అసలు. తర్వాత గ్రోత్ ప్రమోటర్లు కూడా వాడేవాళ్ళం, చేను గ్రోత్ బాగుంటాకే. అవన్నీ కూడా మానేసామండి. అవన్నీ మానేసి Paddy King వాడేమండి. Paddy King వల్ల గ్రోత్ బాగుందండి, పిలక శాతం బాగుందండి చేను.
అంటే మీకు ఇది వాడడం వల్ల మీకు ఖర్చు అనేది కూడా చాలా వరకు తగ్గిందని చెప్పుకోవచ్చు.
ఖర్చు తగ్గిందండి.
అది కూడా అది మీకు ఆదాయం లెక్కనే వస్తుంది.
అందులో మరి మాకు మిగిలినట్టే కదండి, ఖర్చు మిగిలినట్టే కదా.
సో ఇప్పుడు ఈ Paddy King వాడడం వల్ల మీకు ఆదాయం పెరిగింది, ఖర్చు తగ్గింది, మీకు పంట బాగా వచ్చిందని చెప్పేసి మీరు అంటున్నారు పక్క వాళ్ళ దాని మీద పోలిస్తే. దీని గురించి రైతుకు చెప్పాల్సిన ఒక మాట.
ర- రైతుకి చెప్ప రైతులందరికీ చెప్పేది ఏంటంటే అండి, పిలక శాతం తొడిగేది ఏ ఏ మందు వాడినా సరే పిలక తొడుగుతలేదండి. నేను చాలా వాడి చూశాను. ఏది ఏది ఏ వాడటం వల్ల నాకు పిలక శాతం రాలేదండి. అసలు పిలక ఎప్పుడు కూడా ముప్పై ముప్పై కర్రలు ముప్పై ఐదు కర్రల వరకు ఉండేయండి కా దుబ్బులో. అలాంటిది ఇది నూట ఇరవై కర్రల వరకు వచ్చిందండి. దుబ్బు బాగా చేసింది Paddy king వాడడం వల్ల.
అబ్బో.
దానివల్ల దిగుబడి పెరిగిందండి. Paddy king వాడండి, చాలా బాగుంటుంది.
ఇలాంటి ప్రొడక్టుల గురించి మరిన్ని సమాచారం కోసం కింద ఉన్న హెల్ప్ లైన్ నెంబర్ సంప్రదించండి. అలానే ఇంకా ఎన్నెన్నో వీడియోల కోసం, ఇలాంటి రైతుకు సంబంధించిన వీడియోల గురించి, ఇలాంటి సమాచారం గురించి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
చూశారు కదండి, మన గాంధీ గారు సంతృప్తికరమైన పంట చేతికి రావడంతో ఎలా ఆనందపడుతున్నారో. ఇలా వరి పండించే ప్రతి రైతు ప్యాడీ కింగ్ని తప్పనిసరిగా పంట కాలంలో మూడుసార్లు వాడడం వలన మంచి ఫలితాలను పొందుతారు. ఈ Paddy king ధర చూసినట్లయితే ఒక కేజీ Paddy king ధర ఐదు వందల రూపాయల వరకు ఉంటుంది. మన Mahathi Ecotech కంపెనీ వారి Paddy king ఆర్గానిక్ ఫర్టిలైజర్ని ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవడానికి తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక రైతులు ఈ క్రింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. మరిన్ని ఇలాంటి వీడియోలను చూసేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.